చీర తీసుకుని వేస్తారా కొడుక?
ఎందుకు వేస్తావు?
ఉండండి ఉండండి రాజశేఖర్
విడాకులు ఎక్కడ
ఎందుకు
గారు, మీరు
విడాకులు? నువ్వు ఓడిరా,
వేస్తావు? నువ్వు ఎవరు ఫస్ట్?
నువ్వు ఓడిరా, వెళ్తావా నువ్వు వెళ్ళవా?
నువ్వు ఎవరు?
లేకపోతే మేడం తల బల కొట్టేస్తామంది.
నువ్వెవరు?
కూర్చోండి మీరు, నేను మాట్లాడతాను.
చెప్పండి, జాగ్రత్తగా చెప్పండి, తల బల కొట్టేస్తామంది.
నీ బట్ట నీ పొట్ట చూసి ఎవరైనా అమ్మాయి పెళ్లి చేసుకుంటారు.
అప్పుడేమైంది నా బట్టా పొట్ట అడుగు, అప్పుడేమైంది అడుగు.
అప్పుడు మరింత లేకపోతుండే,
అప్పుడు ఆమెకు తెలియదు కదా,
ఏయ్ సైలెంట్,
అప్పుడు నాకు అంత లేకుండే.
అప్పుడు ఆమెకు తెలియదు,
నువ్వు ఓనిరా అసలు? నువ్వు ఉన్నావురా?
తెలియదు ఆమెకి.
నువ్వు ఉన్నావురా? నువ్వు ఉన్నావా?
ఆమె నేను పెళ్లి చేసుకుంటా, ఇప్పుడు చేసుకుంటా,
నువ్వు ఓనిరా చేసుకోనీకే వెళ్తావా? తల బల కొట్టుకున్నావా? సీదా సీదా
ఎందుకు
చూసుకుందాం
వెళ్ళు, నడు వెళ్ళు.
ఉండండి, మీకెందుకు ఇక్కడ
చూసుకుందాం.
మేడం
వచ్చారు, మీరు మా దగ్గరికి వచ్చారు కదా, తల పగలు అవసరం లేదు, ఉండండి.
ఆపండి మేడం, అతన్ని ఆపండి.
ఆయన రౌడీ మాదిరి చేస్తున్నాడు మేడం.
రౌడీ కాదు మన అవుతుంది ఇద్దరికి పూజ మళ్ళా.
నేను నీకెందుకయ్యా?
మామూలుగా కాదు,
మీరు న్యాయంగా
నీకెందుకు?
మామూలుగా కాదు మీకు.
మాట్లాడుకుంటే న్యాయం జరిగింది తప్ప ఇక్కడ గొడవ పడితే న్యాయం జరగదు. మీరు ఇప్పుడు మమ్మల్ని సంప్రదించారు కదా, మీరు ఏమంటారు?
చెప్పండి మేడం.
మా భార్య మాకు కావాలి మేడం, అతనితో మాకు సంబంధం లేదు.
ఓకే,
ఊరికి
నాకు ఈమెనే కావాలి మేడం.
నాకు వద్దు, నాకు తను వద్దు, నాకు తినే కావాలి.
వెళ్ళిపోమనండి. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? ఏంది
ఏమి ఏమి ఏమో చెప్పు.
చెప్పు ఏంది ఏమేమి
లేమంటావా లేకపోతే ఇద్దరు రెండు తలిగిమంటావా?
ఏమో చెప్పు.
ఇద్దరు పడతాయి మళ్ళా.
ఎందుకు పడతాయి?
ఏయ్ వెళ్ళరా నువ్వు, వెళ్ళు, వెళ్ళరా బాబు, నువ్వు వెళ్ళు,
నేను వెళ్ళాను.
ఎందుకు
వెళ్ళు.
నువ్వు కూర్చో
ఏయ్
ఎవరు
రాజశేఖర్ గారు, కూర్చోండి, మీరు
లే మేడం, వెళ్ళరా వెళ్ళు.
ఎవరు కూర్చోరు ఫస్ట్.
ఏమి లే మేడం, ఏం మాట్లాడుతుంది మేడం?
కూర్చోండి. మీరు మేము ఉన్నాం కదా, మీరు కూర్చోండి.
ఏం మాట్లాడుతుంది మేడం చెప్పండి.
ఏం మాట్లాడితే వాడు బలిసి కొట్టుకుంటాడు. వాడు ఈ ఏజ్ లో ఉండే బలుపు అది.
బల్బు తీస్తే కదా నేను, ఆ బల్బు తీస్తే కదా నేను.
తీద్దాం తీద్దాం అంటున్నా కదా, తీద్దాం.
ఏంది అడుగు, అడగని.
ఏం సునీల్, నువ్వు చక్కగా మీ అమ్మ నాన్న మాట విని వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోవటం మంచిది.
మేడం చెప్పండి. లేదు మేడం, నేను ఈమెనే పెళ్లి చేసుకుంటా మేడం.
ఆమెనే ఎట్లా చేసుకుంటావు?
ఈమె నేనే చదివించుకుంటా మేడం,
ఎందుకు చేసుకోవాలి?
బలిసి మాట్లాడుతున్నావా?
నేనే చదివించుకుంటా మేడం.
నువ్వే ఏం చదివించుకుంటావు భార్య ఉండగా?
లేదు మేడం, ఈమె చదివించుకుంటా
కొడతా మళ్ళీ చెప్తున్నా, నాకు కోపం తెప్పించొద్దు, మర్యాదగా చెప్పింది నేను.
నేను ఆయన ఏమైతే ఖర్చు పెట్టినా డబ్బులు నేను ఇచ్చేసేస్తా, ఏం అవసరం లేదు నాకు.
మరి ఆయనకు భార్యను తెచ్చిపెట్టు,
మేడం. నేను ఈమెను పెళ్లి చేసుకుంటా మేడం.
ఇంకొక భార్యను తెచ్చిపెట్టు.
ఎవరైనా ఇంకా నేనే ఉంటానంటే ఇంకెవరు చేసుకుంటారు ఆయనను?
ఎవరు ఎందుకు చేసుకోరు? ఎవరు చేసుకుంది నువ్వెట్లా చేసుకున్నావు అంటే ఆస్తుందని చేసుకున్నావు అప్పుడు?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు?
ఆస్తి ఉందని చేసుకుంటా నేను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అప్పుడు నాకు ఇవన్నీ తెలియదు, ఆయన ఆస్తి ఎంత ఉంది, ఆయన ఎంత ఉన్నాడో నాకు తెలియదు.
మరి ఎందుకు చేసుకున్నావు?
మా ఇంట్లో వాళ్ళు చేసినారు,
దేనికోసం చేసుకున్నావు అంటే మీ ఇంట్లో వాళ్ళు అన్నీ తినటం కోసం, అన్నీ ఆయన వాడుకోవటం కోసం చేసుకున్నావు, అంతేనా?
ఇప్పటిదాకా సుఖపడ్డది మేడం, మంచిగా సుఖపడ్డది, ఇప్పటిదాకా బాగున్నది,
నేను అవన్నీ చేయలేదు.
సుఖపడ్డావు, ఆయన చదివిస్తే పోయి
అన్నీ అయిపోయినాయి.
సరే ఇప్పుడు అవన్నీ నేను ఇచ్చేస్తాను, నా డబ్బులు ఏమైనా అన్నీ నేను ఇచ్చేసేస్తా, నాకు డివోర్స్ మాత్రం ఇప్పించేసేయండి.
చదువుకున్నావు, పోయి వాడిని తెచ్చుకున్నావు.
ఏంది మేడం ఇప్పుడు డివైస్ కావాలా లేకపోతే రెండు పచ్చకాయలు కావాలా? గుంజి ఇద్దరికి రెండు బయలు ఇస్తే అందరు డివైస్ వస్తాయి, అన్నీ వస్తాయి.
లేదమ్మా, నువ్వేం నేను చెప్పేది విను. భర్త నీకు ముఖ్యం కాబట్టి
చూద్దాం
ఇద్దరికి మళ్ళీ ఉంటుంది మళ్ళా.
చూద్దాం.
మధ్యలో వచ్చినోడు మధ్యలోనే పోవాలి.
నీకెందుకయ్యా?
నా మాటిని భర్త చెప్పినట్టు నడుచుకో.
నువ్వు ఓనిరా బాబు, నువ్వు ఓనిరా బాబు, నువ్వు అసలు నువ్వు వెళ్ళు ఫస్ట్, నువ్వు వెళ్ళు.
నేను వెళ్ళాను, నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
నేను వెళ్ళాలా అరబాయి?
రాజశేఖర్ గారు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి,
ఏ మేడం ఉండు తెలుసు, ఆగండి మేడం, ఆగండి మీరు.
కూర్చోండి రాజశేఖర్ గారు,
ఏం చెప్తారు మేడం ఇంకా ఇద్దరికి?
కూర్చోండి, కూర్చోండి,
నువ్వు వెళ్ళరా, నీకేం అవసరం రా నీకు?
నేను ఈమెను పెళ్లి చేసుకుంటాను కదా,
నీకేం అవసరం రా భయ్?
కూర్చోండి రాజశేఖర్ గారు.
నేను ఈమెను పెళ్లి చేసుకుంటా, నేను చదివించుకుంటా ఆమె, నేను చదివించుకుంటా ఆమె.
లేదు మేడం, ఎన్నిసార్లు కూర్చోండి మేడం. నువ్వేంద్రా? అప్పుడేమైంది? అప్పుడు ఎవరున్నారా? ఎవరు లేరు కదా అప్పుడు. ఇప్పుడు ఎవరున్నారా? ఇప్పుడు వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నావు.
అప్పుడు నాకు ఆమె పరిచయం కాలే కదా, ఇప్పుడు పరిచయం అయింది.
అప్పుడేమైంది?
నేను చూసుకుంటా ఆమెని.
అరే దారిని ఎంతమందిని పరిచయం చేసుకుంటారా నువ్వు?
అప్పుడేమైంది?
నేను ఎవరిని పరిచయం చేసుకోలేదు మేడం.
నువ్వేంద్రా చదివించేది నాకు?
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆయన భర్త ఉన్నాడు, ఆయన ఎక్కడికి పోలేదు.
మా ఆవిడ నువ్వేంద్రా చదివించేది?
నువ్వు ఆ భర్తని వదిలేసి నీ నిధి ఎలా వస్తుంది?
నేను ఆమె ఎందుకు రాదు మేడం, నేను ఆమెను ప్రేమించుకున్నాను మేడం.
ఎందుకు రాను? వెళ్తా నేను. ఇంత దూరం వచ్చిందని వెళ్ళనా?
వెళ్తావు రేపు నిన్ను వాడు వదిలేయడని గ్యారంటీ ఏమైనా ఉందా నీకు?
ఎందుకు వదిలేస్తాను?
ఎందుకు వదిలేడు? ఇప్పుడు నిన్ను తగులుకున్నాడు, రేపు నిన్ను వదిలేడా?
వదిలేను మేడం, నేను ఎందుకు వదిలేస్తాను?
మేము ఇద్దరం కలిసే ఉంటున్నాం కదా.
కలిసి ఇప్పుడు ఉంటావమ్మా. భర్త నీకు శాశ్వతం కానీ మధ్యలో వచ్చినోడు శాశ్వతం కాదు.
నేనే పెళ్లి చేసుకుంటా మేడం.
ఇతన్ని నేను పెళ్లి చేసుకుంటా కదా, అతను వదిలేసేస్తా కదా నేను.
అతను వదిలేయడానికి మేము నీకు విడాకులు ఇప్పించం, ఎందుకంటే భర్తే ఇంపార్టెంట్.
ఎందుకు ఇప్పించారు?
ఏమి ఏం మాట్లాడుతున్నావు?
భర్త నుంచి ఎటువంటి అన్యాయం జరగల నీకు.
నేనే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నీకు భర్త చదివించమంటే చదివించాడు.
నన్ను వదిలేస్తా అంటున్నావు నువ్వు. ఇన్నాళ్ళు ఏమైంది నీకు? ఇన్నాళ్ళు ఏమైంది?
మీరు ఆగండి రాజశేఖర్ గారు,
ఏ మేడం ఇంకేం ఆగాలి మేడం? ఇన్నాళ్ళు ఏం ఆగిన ఎన్నాళ్ళు ఆగాలి ఇంకా?
మీరు ఆగండి రాజశేఖర్ గారు.
ఇదేం భావతాలు ఇద్దరివి.
మీరు మీ భర్త చెప్పింది వినండి అంతే. సునీలు మధ్యలో వచ్చాడు, మధ్యలోనే వెళ్ళిపోతాడు.
లేదు మేడం, నేనైతే ఈమెను పెళ్లి చేసుకుంటా మేడం. ఈమె నేనే చదివించుకుంటా, నేనే చూసుకుంటా మేడం ఈమెని.
అరే బాబు నువ్వు వెళ్తావా? ఇంకా సైలెంట్ వెళ్ళు, ఎక్కువ మాట్లాడు.
ఎందుకు వెళ్ళాలి నేను?
పడితే మళ్ళీ బయలు రెండు. ఏమి
రాజశేఖర్ గారు మీరు కూర్చోండి.
ఏంటి మేడం ఊరుకోమే.
ఏంటి మేడం అంటే బరితెగిచ్చారు వాళ్ళు. మనం ఎన్ని చెప్పినా వినేటట్లేరు. ఈ కాలం అట్లే ఉన్నారు మరి.
భర్త పట్టిస్తే అన్నీ అవుతాయి, భర్త చేసిన భర్త పట్టిస్తే అన్నీ అవుతాయి.
అన్ని అవుతాయి అంటే బెదిరించగాకు, నువ్వు నీ వైపు తిప్పుకోవాలి, బెదిరించకూడదు.
అన్నీ. ఇంకేం చెప్పాలి మేడం?
మంచిగా చెప్పుకో, తీసుకెళ్ళు.
చెప్పినాను మేడం, తీసుకెళ్తాను మేడం, చెప్పినాను మేడం.
నేను ఎక్కడికి తీసుకెళ్తావు? నేను తీసుకెళ్తా ఆమెని.
తీసుకెళ్తానంటే ఎందుకు రావు?
నువ్వు తీసుకెళ్తే ఇక్కడనే అయిపోతావు నీ పని, ఇక్కడ అయిపోతావు నువ్వు.
నేను పెళ్లి చేసుకుంటా.
ఇక్కడ అయిపోతావు, అర్థమైందా?
ఏమైపోదు,
అయిపోతుంది ఇప్పుడు.
ఏమైపోదు,
నీ వల్ల ఆమె పని కూడా అయిపోతుంది. గమ్మున కాముషికి వెళ్ళిపోవాలి నువ్వు.
ఏమైపోదు, ఏమైపోదు.
అవసరం లేదు, వెళ్ళండి.
ఏమైపోదు.
నువ్వు సైలెంట్గా పద ఇంటికి నడు, సైలెంట్గా ఇంటికి
వెళ్తాం, ఇద్దరం వెళ్తాం, వెళ్తాం, ఇద్దరం వెళ్తాం.
నేను రాను, నేను రాను,
నడవాలి. రావాలి
రాదు.
రాను, నేను రాను,
రావాలి. రావాలి, ఖచ్చితంగా రావాలి.
రాదు
ఏ నీకెందుకు రా బాబు,
ఖచ్చితంగా రాను.
రాదు.
అవసరమే లేదు నీకు, సైలెంట్ ఉండు.
ఆగండి రాజశేఖర్ గారు. సునీల్, నేను చెప్పింది నేను, మీ అమ్మ నాన్న మాట విని మీ అమ్మ నాన్న తెచ్చిన సంబంధం చేసుకో.
చెప్పండి మేడం. నేను ఇంట్లో ఒప్పించి ఈమెనే పెళ్లి చేసుకుంటా మేడం.
ఈ అమ్మాయికి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, పిల్లలు కూడా వదిలేసి నాకు పిల్లలు లేరని చెప్తుంది ఈరోజు.
పిల్లలు లేరు,
లేదు మేడం, నేను ఈమె మా ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకుంటా మేడం.
లేరు.
ఇలాంటి వాళ్ళందరూ ఇలాగే చేస్తున్నారు. పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
2.5 ఇయర్స్ అయిందని చెప్తున్నాను కదా మేడం.
ఈయన లావు అయ్యి ఇలా ఉండటం వల్ల, ఇది సన్నగా ఉండడం వల్ల నాకు పిల్లలే లేరని చెప్తుంది.
అంత అబద్ధాలు చెప్తున్నారు, అంత అబద్ధాలు చెప్తున్నారు.
లేదు మేడం, 2.5 ఇయర్స్ అయిందని చెప్తుంది కదా మేడం, ఆయననే చెప్పింది కదా మేడం.
లేదు, పిల్లలు ఉన్నారు, పిల్లలు నాశనం చేసింది ఇది.
బాబు హాయిగా మరొక అమ్మాయిని మంచిగా చేసుకో.
లేదు మేడం.
ఇట్లాంటి అమ్మాయిని చేసుకున్నావు అనుకో అందరు పాడైపోతారు, నువ్వు కూడా పాడైపోతావు.
అది ఏ భర్త ఇలా చెప్తాడు చెప్పు
కామోసి వెళ్ళిపో,
సునీల్?
అవు
సునీల్
అర్థమైందా?
ఇట్లాంటి అమ్మాయిని చేసుకున్నా అంటున్నావు కదా, వదిలేసే ఆమె.
సునీల్, నేను చెప్పేది వింటావా? ఆగండి రాజశేఖర్ గారు, నేను చెప్పేది విను సునీల్.
వదిలేసాను మరి.
ఏ భర్త ఇలా చెప్తాడు? మేమున్నామని ఆగుతున్నాడు, లేకపోతే ఈ పాటికి నిన్ను కొట్టేవాడు.
నేను కూడా కొడతాను మేడం, నేను కొడతా.
ఏం హక్కు ఉందని కొడతారు?
ఏంద్రా నువ్వు కొట్టేది? ఏంట్రా నువ్వు కొట్టేది?
ఏమో చెప్పు,
కాదు, నీకేం హక్కు
ఎందుకు చెప్పు.
సైలెంట్
ఉంది? నీకేం హక్కు ఉందని కొడతావు? అతను భర్త, నీకేం హక్కు ఉంది?
ఈమె నేను పెళ్లి చేసుకుంటా కదా మేడం.
పెళ్లి చేసుకున్న తర్వాత నీకు హక్కు.
అరే బాబు, ఇక్కడ అరే
ఈమె నా లవర్ కదా మేడం, లవర్ మేడం
చేసుకోవాలా నువ్వు?
మ్యారేజ్ అయ్యిందిరా
ఆమె.
నువ్వు పెళ్లి చేసుకో.
బాబు, నువ్వు
నా మాటిని సునీల్, మీ మమ్మీ డాడీ తెచ్చిన సంబంధం పెళ్లి చేసుకో.
వాళ్ళు నొప్పించి ఈమెనే పెళ్లి చేసుకుంటా మేడం నేను.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు ఆల్రెడీ.
ఎట్లా ఒప్పుకుంటారు? వేసి కొట్టాలా నేను ఒకటి?
ఒప్పుకుంటారు.
ఎందుకు ఒప్పుకోరు మేడం?
ఎందుకు ఒప్పుకుంటారే? ముయ్యి నోరు ముయ్యి.
ఈమె చిన్న
నీ భర్త
తనతో నేను
ఏజ్లోనే పెళ్లి చేసింది.
ఉండగా ఎందుకు ఒప్పుకుంటారు?
తనతో నేను ఎలా ఉండాలి మీరే చెప్పండి.
ఉండాలి, ఉండాలి.
ఎలా ఉండాలంటే ఇప్పుడు ఎలా ఉన్నా ఉండాలి నువ్వు.
ఇన్నాళ్ళు ఎట్లున్నావు, ఇన్నాళ్ళు ఎట్లున్నావు,
అసలు నేను లేనే లేను,
ఎందుకుంటావు?
ఇన్నాళ్ళు ఎట్లున్నావు, ఇప్పుడు ఉండాలి,
హాస్టల్లోనే చదువుకుంటున్నాను.
ఉండదు
ఉండాలి,
నువ్వు హాస్టల్లో ఉండి
ఉండదు ఉండదు
ఉంటది, ఉండాలి.
చదువుకున్నా ఏనా ఆస్తేగా నువ్వు ఆడ చదువుకుంటుంది. ఆయన పెట్టింది
అరే ఇప్పుడు నేను అన్ని ఇచ్చేసేస్తా అంటున్నా కదా.
మేడం. ఇప్పటి నుంచి నేను చదివించుకుంటా కదా మేడం,
ఏం చదివిస్తావు నువ్వు?
నేను ఎంతైనా చదివించుకుంటా ఆమె.
నువ్వెవడవరా చదివించడానికి? ఎవడో నువ్వు?
నేను ఆమె పెళ్లి చేసుకుంటా మేడం ఆమె.
దారిని వచ్చిన దానివి నువ్వు. నోరు మూసుకొని కూర్చో, ఇంకా ఎక్కువ ఆగొద్దు. దారిని వచ్చినోడివి నువ్వు. భర్త ఉండగా నీ ఏషాలు ఏంది ఇంక ఇక్కడ? మూసుకొని కూర్చో,
డైవర్స్ అడుగుతున్నాం కదా మేడం.
మూసుకొని కూర్చో. మీకు ఈడాకులు ఇప్పించేదే లేదు చెప్తున్నా. మీ భార్య మీ దగ్గరే ఉంటుందండి, అంతే.
Okay madam, thank you madam. Okay madam.
మర్యాదగా పోయి కాపురం చేసుకో, లేదా నేనే పోలీస్ స్టేషన్లో అప్పగిస్తా, ఇద్దరిని అప్పగిస్తా.
లేదు మేడం, నేనైతే ఈమెను పెళ్లి చేసుకుంటా మేడం.
ఆ పని చేయండి మేడం.
నోరు మూసుకొని కూర్చో సునీల్, చెప్తున్నా.
ఆమెను ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకుంటా మేడం.
పళ్ళు రాలగొడతా ఇంకొకసారి మాట్లాడినావంటే.
నేనే చదివించుకుంటా ఆమె, నేనే చదివించుకుంటా మేడం.
వీడిని మాత్రం ఆ పని చేయండి మేడం, జైలుకి వెళ్ళాలి వీడు.
పిచ్చి పిచ్చిగా వాగినవంటే పళ్ళు రాలగొడతా చెప్తున్నా. ఎంతమందిని మోసం చేస్తావురా నువ్వు?
నేను ఎవరిని మోసం చేయలేదు మేడం.
నోర్మై.
నేను ఎవరిని చేయలేదు మేడం.
ఏంది ఎవరిని చేయలేదు? ఇంకా ఆగాలి నువ్వు, ఎంతసేపు వాదిస్తావు చెప్పు? ఒక భర్తను పెట్టుకొని నువ్వు తీసుకొచ్చి కూర్చుంది కాక ఇంకా మా ముందే నకరాలు వేస్తావా నువ్వు?
అవు మేడం, నేను చదివించుకుంటా మేడం ఆమెని. అప్పుడు ఆమె చిన్న ఏజ్లో పెళ్లి చేసినారు, ఆమెకి ఏం తెలుసు అప్పుడు?
ఏం చిన్న ఏజీ?
నీకెందుకు రా భయ్?
నీకెవడు, నువ్వెవడు భయ్యా చెప్తానికి?
నీకెందుకు?
ఎందుకు చెప్పొద్దు?
నీకెందుకు రా భయ్ నీకు?
ఎందుకు చెప్పొద్దు?
ఎందుకు చెబుతాడా?
ఏ కామిషుండు కామిషుండు.
లేచి కొడతాం, పళ్ళు రాళ్ళు కొడతా ఇంకొకసారి మాట్లాడినా అంటే.
ఎందుకుంటది?
ఏ
చెప్పినట్టు ఇను, సరేనా? వాడు నీకు సరైనోడు కాదమ్మా, నీ భర్తే నీకు శాశ్వతం. వాళ్ళు ఎలా ఉన్నా సరే భర్తే మనకు ముఖ్యం, అర్థమైందా? నేను చెప్పింది నేను చెప్పినట్టు విని భర్తతో సంసారం చేసుకో,
ఓకే మేడం, సరే మేడం,
సరేనా రాజశేఖర్? ఇక్కడ నుంచి బాగా చూసుకుంటావు కదా?
లేదు మేడం, నేను ఒప్పుకోను మేడం, ఆమె నన్నే పెళ్లి చేసుకుంటుంది.
చూసుకుంటా మేడం. అప్పుడు కూడా చూసుకున్నా బాగానే, ఇప్పుడు కూడా బాగానే చూసుకుంటా మేడం.
నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళు, ఇంకొక మాట మాట్లాడినా లేచి కొడతా నేను.
లేదు మేడం, నేను ఆమె పెళ్లి చేసుకుంటా మేడం, నేనే చదివించుకుంటా ఆమెని, నేనే చదివించుకుంటా మేడం.
నువ్వు చేసుకున్నడానికి హక్కే లేదు ఇక్కడ. వాళ్ళు నీ ట్రాప్ లో పడిపోయింది పిల్ల, అర్థమైందా?
నేనేం ట్రాప్ చేయలేదు మేడం, చేయలేదు మేడం.
ట్రాప్ చేసావు నువ్వు, ఆ అమ్మాయికి తెలీదు.
అరే బాబు, మేడం చెప్పింది గమ్మున కాముషుకో. మా భార్య ఏ సైలెంట్ ఉండరా.
నీకెందుకయ్యా, నీకెందుకు?
మా భార్య ఇప్పుడు చూడు, ఇప్పుడు వస్తే తోలుకపోరా, వస్తుందేమో చూడరా, చూడరా
రా పోదాం
లేదు వద్దమ్మా, వెళ్ళొద్దు, వాడు ట్రాప్ లో
వస్తుందేమో.
జల్ది పోదాం.
పడిపోయావు నువ్వు. నా మాట విను, నీ భర్తే నీకు ముఖ్యం అమ్మా, ఎప్పటికైనా నీ భర్తే నీకు ముఖ్యం.
వెళ్ళరా ఇల్లు.
చూడు వాడు నీ పక్కన ఉన్నాడు, వెళ్ళిపోయినాడు దొంగ వాడు, అర్థమైందా? వెళ్ళి సుఖంగా ఇద్దరు కాపురం చేసుకోండి.
ఇలాంటివి చేయకు, మంచిగా హాయిగా చదువుకో, ఇంటికి రా, మంచిగా సంసారం చేయి. ఇలాంటి వాళ్ళు చెత్త నా కొడుకులతోటి తిరిగిన అంటే నువ్వు కూడా చెత్తగా అయిపోతావు, అర్థమైందా?
తెగిపోతుందా దేవుడు వేసిన బంధం?
మేడం ఎలా చెప్పిందా ఇను, మేడం కూడా చెప్పిందా, బాగా చెప్పింది మేడం.
ఇలాంటి భర్త ఎక్కడైనా దొరుకుతాడా చెప్పు? ఇలాంటి భర్త ఎక్కడైనా దొరుకుతాడా? అందం ముఖ్యం కాదు, మనసు. నిన్ను చదివిస్తుందంటే ఈ రోజుల్లో గ్రేట్ అమ్మా. హాయిగా చదువుకో, హ్యాపీగా సంసారం చేసుకో. వెళ్ళండి.
Thank you madam. మరోసారి ఇట్లాంటివి కాకుండా చూస్తున్నాం మేము కూడా. ఓకే మేడం, ఉంటాను.
ఓకే, జాగ్రత్త. చూశారు కదండి ఈరోజు ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.